హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. ఇంటర్మీడియట్ ఒకటో తరగతి నుంచి మనం Inter second year వరకు గద్య పద్య భాగం అయిపోయింది. ఇప్పుడు గద్య భాగము. ఎవరి దగ్గర అయితే టెక్స్ట్ బుక్స్ లేవో వాళ్ళు చూడడానికి చాలా అవైలబుల్గా ఉంది కాబట్టి ఒకటో తరగతి నుంచి ఇలా అట్టలు చూపించుకుంటూ మరి మొత్తం ఇంటర్కి వచ్చేసామండి. డిగ్రీ కూడా టెక్స్ట్ బుక్స్ చూపిస్తూ లెసన్స్ రీడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ లేవో వాళ్ళకు అవైలబుల్గా. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ట్రిక్స్ ద్వారా కూడా చాలా చెప్పాను. లాస్ట్ ఇయర్ టెట్లో ఇరవై తొమ్మిది వరకు, ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఇలా వచ్చాయండి. ఒక్కసారి మీరు ప్రీవియస్ అవేంటి వీడియోస్ చూడండి చూడండి కామెంట్స్ చదవండి. దాని తర్వాత నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఒక్కసారి మనం ఇది ఎందుకంటే ఇప్పుడు ఇదిగోండి ఫోర్త్ లెసన్కి వచ్చాము, గోల్కొండ మధుర స్మృతులు. ఓకే, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. సోషల్ కూడా మూడవ తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న ఈవీఎస్ నుంచి పదో తరగతి వరకు ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క లెసన్కి వంద వరకు క్వశ్చన్స్తో సహా ఉన్నాయి. మళ్ళీ ఇది ఇంటర్ అయిపోయినాక, ఈ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక ఈ సెకండ్ ఇయర్ మొత్తం బిట్స్ కూడా ఒకటే వీడియోలో చేస్తాను. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకే, ఇంకా రచయితలు చాలా వైరల్ అయ్యాయి వీడియోస్ ట్రిక్స్ ద్వారా, చాలా చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారి చూడండి. ఓకే, ఇంకా సైకాలజీ ఉన్నాయి, షైన్ ఇండియా ఉంది, న్యూస్ పేపర్ ఉంది. ఓకే, ఒక్కసారి మీరు చూడండి. గోల్కొండ మధుర స్మృతులు, కోమరగిరి వెంకట భూపాలరావు రచయిత పరిచయం. పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్ పన్నెండున కమలమ్మ సీత సీతారామయ్య దంపతులకు కోమరగిరి వెంకట భూపాలరావు జన్మించాడు. ఈయన స్వస్థలం హనుమకొండ దగ్గరున్న వెంకటాపురం. హనుమకొండ హైదరాబాదులో ఈయన విద్యాభ్యాసం జరిగింది. చిన్నప్పటి నుంచి ఉర్దూలో విద్యను అభ్యసించడం వల్ల అందులో విశేషమైన పాండిత్యం సంపాదించాడు. తెలుగు, సంస్కృతం, కన్నడ, మరాఠీ, హిందీ భాషల్లో స్వయం కృషితో నైపుణ్యం సంపాదించాడు. అలాగే విదేశీ భాషలైన ఆంగ్లంతో పాటు ఫ్రెంచ్, డచ్ భాషలు నేర్చుకొని వాటిలో కవిత్వము చెప్పగలిగే స్థాయికి చేరుకున్నాడు. భూపాలరావు విద్యాభ్యాసం కోసం, మీరు రెండుసార్లు చూడాలండి, రెండుసార్లు చదివితేనే మీకు అర్థమవుతుంది. ఓకే, భూపాలరావు విద్యాభ్యాసం కోసం హైదరాబాద్కు రావడం వల్ల భాగ్యనగరం చరిత్రపై ఆసక్తి కలిగింది. ఈ క్రమంలో నాటి ప్రముఖులైన మాడపాటి హనుమంతరావు, ఆదిరాజు వీరభద్రరావు వంటి వారితో పరిచయం కలిగింది. దానితో తెలుగు భాష, సంస్కృతి, చరిత్రలపై ఆసక్తి ఏర్పడింది. భాగ్యనగర చరిత్రపై పరిశోధన పత్రాన్ని చరిత్ర విభాగంలో సమర్పించాడు. రజాకార్ల అరాచకాల సమయంలో హైదరాబాద్ విడిచి వెళ్ళవలసి వచ్చింది. వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడం వల్ల జైలు జీవితం అనుభవించాడు. తర్వాత పురావస్తు శాఖలో ఉద్యోగం సంపాదించి రాష్ట్రంలోని ఎన్నో ఆలయాలను పరిశీలించి శిల్పకళను అధ్యయనం చేశాడు. శిల్ప శిల్పకళను అధ్యయనం చేశాడు. ఈ పెన్సిల్ వాడతానే లేదు, ఇంకొంచెం షాక్ మరి చేయాలి మేడం అంటారా? ఓకే, ఉద్యోగం సంపాదించి రాష్ట్రంలోని ఎన్నో ఆలయాలను పరిశీలించి శిల్పకళను అధ్యయనం చేశాడు. ఈ క్రమంలో నాగార్జున విశ్వవిద్యాలయము ఆచార్యులు రాయప్రోలు సుబ్ర సుబ్రహ్మణ్యంతో కలిసి దేవాలయ చరిత్రను రచించాడు. శిల్పకళను అధ్యయనం చేశాడు. ఈ క్రమంలో నాగార్జున విశ్వవిద్యాలయం ఆచార్యులు రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి దేవాలయ చరిత్రను రచించాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇగో రాయప్రోలు సుబ్రహ్మణ్యం రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి దేవాలయ చరిత్ర, ఏ చరిత్ర? దేవాలయ చరిత్రను రచించాడు. భూపాలరావు భూపాలరావు ఎంతో కృషి చేసి తమ తను అనుకున్న తహసీల్దారు ఉద్యోగం సంపాదించి తర్వాత కాలంలో కలెక్టర్గా పదోన్నతి పొంది అనేక చోట్ల పనిచేశాడు. ఈ క్రమంలో వరంగల్ ప్రాంతంలో నిజాయితీ గల అధికారిగా పేరు పొందాడు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలలో ప్రాంతాలలో నీటి వసతి, విద్యుదీకరణ, రహదారుల వంటి సదుపాయాలు కల్పించినందుకు అక్కడి ప్రజలు కృతజ్ఞతగా తమ గ్రామానికి భూపాలపల్లి అని ఆయన పేరు పెట్టుకున్నారు. ఉద్యోగ విరమణ తర్వాత తిరిగి తన చారిత్రక పరిశోధన కొనసాగించి ఉర్దూలో తాను రాసుకున్న చరిత్రనంతా జ్ఞప్తి జ్ఞాప్తి తెచ్చుకుంటూ చేసుకుంటూ తెలుగు, ఆంగ్లంలో రాసుకున్నాడు. అదే క్రమంలో భాగ్యనగరానికి గొప్ప పేరు తెచ్చిన మహామంత్రి మాదన్న జీవితంపై విస్తృతంగా పరిశోధన చేశాడు. ఈ క్రమంలో ఎన్నో దేశాలు తిరిగి గ్రంథాలయాల్లోని సమాచారం సేకరించాడు. ఫ్రెంచ్, డచ్, ఇంగ్లీష్, ఫార్సీ భాషల్లోని వివరాలను తెలుగులో రాసుకొచ్చాడు. ఇదంతా ఒక చారిత్రక దృష్టితో చారిత్రక దృష్టితో the illustrated prime minister పేరుతో పుస్తకం రచించాడు. మాదన్న జీవితాన్ని ఒక చారిత్రక ఖండంగా తీర్చిదిద్దాడు. మాదన్న పరిపాలన, రక్షిత రాజనీతి వ్యూహాలు, ఆనాటి చారిత్రక నేపథ్యం ఈ పుస్తకంలో గుది కుది గ్రూచాడు. వరంగలు సుబేదారి ప్రాంతంలో మాదన్న విగ్రహ స్థాపన చేయించాడు. హైదరాబాద్ నగరంపై సుమారు ఇరవై పుస్తకాలు ఆంగ్లంలో, తెలుగు భాషల్లో రచించిన ఈ మహామేధావి ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు మరణించాడు. మాదన్న మహామంత్రి పాలన కాలం నాటి గోల్కొండ కోట చారిత్రక వైభవ విశేషాలను తెలియజేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశం. ప్రస్తుత పాఠ్యభాగము మహామంత్రి మాదన్న పుస్తకము. ప్రస్తుత పాఠ్యభాగం ఏదబ్బా? మహామంత్రి మాదన్న పుస్తకము. ఎవరు రాసిరిది? గోల్కొండ మధుర స్మృతులు లెసన్లోనిది కోమరగిరి వెంకట భూపాలరావు. మహామంత్రి మాదన్న పుస్తకం. ఓకే. గోల్కొండ దుర్గము కాకతి ప్రోలరాజు కన్నన్నను పురాతనమునందరూ క్రమేపీ అది సంతరించుకున్న దుర్నిరీక్షత అంటే చూడశక్యంగాని గంభీరత నాడు లేకుండా వచ్చును, అంటే లేకుండా అన్నట్టు. కాకతీయుల నాడు ఈ దుర్గము అబ్దములు అబ్దములు అంటే సంవత్సరములు గడిచిన కొలది దశాంతర వైభవములు అనుభవించిరి. అది రాజప్రతినిధి స్థావరమగును. యువరాజని యువరాజుని వేషమును కాకతీయ వాహన వాహినుల స్కందవారమును అంతర్జాతీయ వ్యాపార కేంద్రమును రూపొందించును. ఇదిగోండి సిరీస్లో చదువుదాం. ఎందుకు అని అంటే అది కొంచెము కథలాగా. మొన్న కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు, మేడం చాలాసార్లు మేము బుక్ చదివాను కానీ అది ఎప్పుడు అర్థం కాలేదు. ఒకసారి మీరు చెప్తే ఇట్లా అర్థమైందని చెప్పారు. సో అందుకే నేను మళ్ళీ ఇది ట్రై చేస్తున్నాను. అట్లా చదవడం కంటే ఇట్లా చూస్తే ఒక కథలాగా గుర్తుంటుంది అన్నట్టు, ఒక కథలాగా గుర్తుంటుంది. ఓకే, ఇక్కడ ఇది లోకల్ లాంగ్వేజ్లో. గోల్కొండ దుర్గము పురాతనమైంది. ఈ గోల్కొండ కోట రాజప్రతినిధి నివాసముగా, యువరాజు నివాస గృహముగా, కాకతీయ సైన్యాలు ఉండే చోటుగా ఉండేది. నీటి వసతులు: మురికి నీరు, వాన నీరు బయటకు పోవడానికి, మంచి నీరు కోటలోని లోకి రావడానికి చక్కని ఏర్పాట్లు ఉన్నాయి. నీటి వసతిని ఎనిమిది బావులు ఉన్నాయి. దుర్గమ్మ చెరువు నుండి బావుల్లోకి నీరు వచ్చే రాత్రి కాలువ ఉంది. కోట వెలుపల బయట మంచి జల సముద్రి ఉంది. ఇదంతా తెలుసు మనకు కదా. గోల్కొండ కోట చుట్టూ మంచి పూల తోటలు ఉన్నాయి. అంతఃపురంలో కటోరా హౌజు కటోరా హౌజు అనే రాణివాసపు వారి క్రీడా సరస్సు ఉంది. ఆ అంతఃపురం స్త్రీల స్థానాలకు, ఈదులాటకు, నౌక విహా విహారానికి ఉపయోగించింది. గోల్కొండ కోటలో రాజోద్యానములు, పురోద్యానములు ఉన్నవి. వానిలో నగీనా బాగ్ అనే ఉద్యమం నగీనా బాగ్ అనే ఉద్యాన ఉద్యానం ప్రసిద్ధమైనది. కోటలోని ఇళ్లల్లో వేడి చన్నీళ్లు వచ్చే సదుపాయాలు, నీటి వసతులు, స్నానపు గదులు, మరుగుదొడ్లు వంటి సదుపాయాలు అన్నీ ఉన్నాయి. కోటలో ఆయుధ కర్మాగారాలు, టంకా శాలలు, యుద్ధ శిక్షణ కేంద్రాలు, వైద్యశాలలు, నక్ సత్రాలు ఉన్నాయి. ఖజానా బిల్డింగు, షంషీరు కోఠి అనే ఆయుధ ఆయుధగారము ఉన్నాయి. రాజుగారి అంతఃపుర సింహద్వారంలో నేలపై ఉన్న రాతి పలకలపై నిలబడి చప్పట్లు కొడితే దాని ప్రతిధ్వని రాజుగారికి వినబడేది. వెంటనే వచ్చిన వారికి రాజ దర్శనము జరిగేది. ఇది ఇలా అపూర్వమగు ఏర్పాటు. బాలహిస్సారుకు పోయే దారిలో ఒక మసీదు మందిరము పక్కనే ఉన్నాయి. అది కుతుబ్ షాహీల మత శాసనానికి నిదర్శనము. మల్కీబరాము చక్రవర్తి పురానాపూల్ వంతెన నిర్మించాడు. మొహమ్మద్ కులీ ప్రియురాలు భాగ్యమతి పేరు పైననే నీటి నేటి హైదరాబాదు నిర్మించబడింది. భారతదేశం మొత్తంలో ఇక్కడ జరిగే బీబీకా ఆలం, ఏనుగు అంబారి అంబారి లంగారు ఉత్సవాలు ప్రత్యేకము. కోట పడమటి గావిని బంజారా దర్వాజా అంటారు. కోటను తెల్లని గ్రానైటు రాయితో నిర్మించారు. తుపాకీ గుండ్లను కూడా బలవంతం వలె తిరగొట్టిన తిరుగగొట్టగలిగే గట్టితనము ఈ రాయికి ఉంది. మొఘలులు మూడుసార్లు ప్రయత్నించినా ఆ కోటను పడగొట్టలేకపోయారట. ఒక బురుజుకు మే మోగ మొఘలులు అతి కష్టంతో పడగొట్టగా గోల్కొండ కళాకారులు తెల్లవారేసరికి కాగితముతో ఆ బురుజును తిరిగి నిలబెట్టారట. ఇది గోల్కొండ కళాకారుల గొప్పతనానికి మంచి నిదర్శనం. ఈ కోటలో ఏనుగుల చెట్టు అనే నూరు అడుగుల కైవరము గల జువ్వి చెట్టు ఉంది. గోల్కొండ కోట కేంద్రం ప్రభుత్వం పెత్తనంతో ఉంది. ఖజానా బిల్డింగు ఆంధ్రప్రదేశ్ పురావస్తు శాఖ వారి పెత్తనంలో ఉంది. ఈ బిల్డింగ్లో అందమైన శిల్ప కళాఖండములు, శిలా శాసనాలు ఉన్నాయి.
గోల్కొండ కోట పడమట దిక్కున గల మైదానంలో కుతుబ్ షాహీ పాలకుల సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల చుట్టూ రాతి ప్రాకారము రాతి ప్రాకారము ఉంది. ఒకప్పుడు అక్కడ మంచి పూల పండ్ల తోటలు ఉన్నవి. కుతుబ్ షా సమాధి అందమైన బ్రహ్మాండమైన కట్టడము. ఈ సమాధి శిల్పపు నేర్పు హిందూ ముస్లింల శిలా సంస్కృతిని నిదర్శనము. అబ్దుల్లా కుతుబ్ షా సమాధి నిర్మాణము డబుల్ డోలా పద్ధతిలో నిర్మించబడింది. ఈ సమాధులు బ్రహ్మాండమైన కట్టడములు. వీటిని దిట్టమైన కట్టడములు ప్రపంచంలో మరెక్కడా లేవని అమెరికా దేశీ అమెరికా దేశీయుడు మెచ్చుకున్నాడు. చనిపోయిన రాజుల అంత్యక్రియలు చేయడానికి ఇక్కడ చక్కని చిన్న కట్టడము ఉంది. ఈ కట్టడానికి మెట్లు, కోణములు, దశం దశములు అన్ని పన్నెండు చొప్పున ఉన్నాయి. ఈ విధంగా ఈ సమాధులు, ఈ గోల్కొండ కోట అతి సుందరమైనది, అపూర్వమైనది. కులు కుతుబ్ షా సమాధుల నిర్మాణ విశేషాలను తెలపండి. గోల్కొండ దుర్గానికి పడమర దిక్కున మైలు దూరంలో ఎంతైన మైదానం ఉంది. అక్కడ కుతుబ్ షాహీ పాలకుల సమాధులు ఉన్నాయి. ఇక్కడ ఫల పుష్పములతో నిండిన పూలతో ఉన్నాయి. ఈ సమాధుల్లో కొన్ని కుతుబ్ షాహీల పాలకులవే కాక ప్రేమావతి, తారామతి రాజవైద్యుల సమాధులు కూడా ఉన్నాయి. ఇందులో మొహమ్మద్ కులీ కుతుబ్ షా సమాధి నిర్మాణ రీతి కన్నా జమీత్ కులీ గోరి నిర్మాణ రీతి వేరు. ఈ రెండు పార్శ్యదేశ రీతిగా బాగా ఆకర్షించబడ్డాయి. ఇబ్రాహీం కులీ కుతుబ్ షా సమాధి పెద్దది. దీనిని నిర్మి నిర్మాణ రీతులు కొత్త పుంతలు తొక్కింది. మొహమ్మద్ కులీ కుతుబ్ షా సమాధి తమ చతురస్రంగా ఎత్తుకు అందంగా బ్రహ్మాండంగా నిర్మించబడింది. ఈ శిల్పపు నేర్పు హిందూ ముస్లింలు, ఇండో ఇరా ఇరానియన్లు శిల్ప సంస్కృతికి కలయికగా ఉంది. ఇక్కడ గల శిలా పుష్పములు ఇస్లాం మతానికి వ్యతిరేకము. ఇక్కడ గల శిలా భిత్తికలు, లతలు, అక్షరాలంకార విన్నము విన్నము విన్నానము విన్నానము ఉత్సాహమును ఆశ్చర్యమును కలిగిస్తాయి. ఈ మొహమ్మదు కులీ కుతుబ్ షాయే భాగ్యనగర నిర్మాత. గుల్జారు హౌసు, మక్కా మసీదు, చార్మినార్ వంటి ప్రసిద్ధ కట్టడాలు ఇతడే నిర్మించాడు. ఇతడి సమాధి దగ్గర నేటికి ప్రార్థనలు, మత కర్మకాండలు మాత్రమే కాక ఉర్దూ దివాసము, కుతుబ్ షాహీ దివాసము జరుపుతారు. ఇక్కడ ఈ సందర్భంలో పండితులచే సారస్వత పన్యాసములు సారస్వత ఉపన్యాసాలు చేయబడతాయి. ఆ రోజుల్లో అక్కడ చరిత్ర సంస్కృతులు గురించి చర్చలు జరుగుతాయి. హయ్యత్తు బక్షి బేగము ఈ మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి భార్య. ఈమె కుతుబ్ షాహీ రాజులలో ఒక ఒకని ఒకనికి కూతురు, వా వేరే ఒక వేరేకనికి భార్య, మరొకరికి తల్లి. ఈమెకు అక్కడ బ్రహ్మాండమైన సమాధి నిర్మించబడింది. దీని నిర్మాణ పద్ధతి కూడా విశిష్టమైనది. అబ్దుల్లా కుతుబ్ షా సమాధి చాలా పెద్దది. ఈ సమాధి డబుల్ డోలా పద్ధతిలో నిర్మించబడింది. ఏ డోలా? డబుల్ డోలాలో నిర్మించబడింది. ఇక్కడ పైకి కనబడే కుమ్మటమే కాక గుమ్మటమే కాక లోపల కూడా చక్కని గుమ్మటము ఉంది. ఈ సమాధులు బ్రహ్మాండమైన కట్టడములు. నేటికి తాండోపతాండాలుగా ప్రజలు వచ్చి వీటిని చూస్తూ ఉంటారు. వీటితో సమానమైన కట్టడములు ప్రపంచంలోనే లేవని అమెరికా యాత్రికుడు మెచ్చుకున్నాడు. ఏ యాత్రికుడబ్బా? అమెరికా యాత్రికుడు. ఓకే. ఈ సమాధులు అత్యున్నతమైనవి, అపూర్వమైనవి, అతి సుందరమైనవి. ఒకప్పుడు ఇవి నిజాం నవాబు ఆస్తి. ఒకప్పుడు ఇది కేంద్ర పురావస్తు శాఖ వారి పర్యవేక్షణలో ఉన్నాయి. ఇప్పుడు అవి పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉన్నాయి.
అంతే నీటి ఏర్పాట్లు అంతే. అక్కడ మురికి నీరు మురికి నీరు వర్షపు నీరు బయటకు పోవడానికి ఏర్పాట్లు చక్కగా ఉన్నాయి. అలాగే అక్కడ ఉన్న ఐదు లేక ఆరు అంతస్తుల మేడల్లో నుంచి నీరు రావడానికి, మురికి నీరు బయటికి పోవడానికి శాస్త్రీయమైన ఏర్పాట్లు ఉన్నాయి. కోటలో ఇదే పెద్ద వెరైటీ, ఎంత ప్రపంచంలో ఎక్కడ లేదు ఆ సప్ అప్పుడు. కోటలో నీటి ఏర్పాట్లకు వేర్వేరు స్థాయిలలో దాదాపు ఎనిమిది బావులు ఉన్నాయి. మొదటి బావి అన్నింటికన్నా కింది స్థాయిలో ఉంది. అది బావులన్నింటికన్నా పెద్దది. కోటకు పడమర దిక్కున ఆరు మైళ్ళ దూరంలో మొదటి బావి సమాంతర స్థాయిలో దర్గం దుర్గమ్మ చెరువు ఉంది. అది బాగా లోతైన, విశాలమైన, స్వచ్ఛమైన, తీయని జలాశయము. దుర్గమ్మ చెరువు కొండల మధ్య ఉంది. ఒక రాతి కాలువ ఆ చెరువు నీటితో మొదటి బావి బావిని నిత్యము నింపుతూ ఉంటుంది. మొదటి బావి నుంచి రెండవ బావికి, ఆ పైన ఒక బావి నుంచి మరో బావికి నీరు నింపబడుతోంది. పర్ష పర్షదేశపు చరిత్ర పద్ధతిలో బావుల్లోకి నీరు పంపబడుతూ ఉంటుంది. పర్ష ఛ ఛత్రములను త్రిప్పడానికి మనుష్యులను, పశువులను ఉపయోగించే వారని తెలుస్తోంది. పురానాపూల్ నిర్మించుటకు గల కారణాలేవి? ఒకప్పుడు భాగ్యమతి ప్రేమ వలలో చిక్కిన నవయువకుడైన యువరాజు మొహమ్మద్ కులీ భాగ్యమతి కోసం పొంగి పొర్లుతూ, నురుగులు కుక్కుతూ ముచికుందు నందిని నది నదిని లెక్క చెయ్యకుండా తన గుర్రాన్ని అది ఆ నదిలోకి ఉరికించి గట్టుకు జాగ్రత్తగా చేరాడు. భయంకరమైన కెరటాలతో ప్రవహిస్తున్న ముచికుందునిలో దిగుతున్న తమ కుమారుణ్ణి చూసిన అతని తల్లిదండ్రులు కుతుబ్ షా కు మొహం మహమ్మద్ ఇబ్రాహీం కుతుబ్ షా మల్కీబా రాముడు ఇబ్రాహీం కుతుబ్ షా ను అతని రాణి రాణియు తల్లడిల్లిపోయారు. ఇటువంటి ప్రమాదం మళ్ళీ రాకూడదన్న పట్టుదలతో ఆ రాజదంపతులు మూసీ నదిపై ఈనాడు మనం చూస్తున్న పురానా పుల్ అనే వంతెనను నిర్మించాడు. సుశీర ఆయన వాళ్ళ లవర్ కోసం అని పోయిండని పుణ్యమా అని మనకి ఇప్పుడు బ్రిడ్జ్ దొరికేది, పురానా పుల్ దొరికే మూసీ నది. చూసిరా. గోల్కొండ కళాకారుల వైశిష్ట్యాన్ని వివరించండి. గోల్కొండ కోటను దుర్గము తూర్పు దిక్కున తానిషాకు గురువైన రజియుద్దీన్ షారాజు కత్తాల్ సమాధి ఉంది. కోట పడమట గవిని బంజారా ద్వా బంజారా దర్వాజా అంటారు. ఈ కోటకు స్థానికంగా దొరికే తెల్లటి గ్రనైట్ రాయితో నిర్మించారు. ఆ రాతికి తుపాకీ గుండ్లను సైతము బంతుల వలె తిరగగొట్టగలే గట్టితనము ఉంది. ఈ గట్టితనం గల కోటను కొట్టలేకనే మొఘలులు ఈ కోట గోడలను సొరంగముల ద్వారా కూల్చడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు మూడుసార్లు విఫలమయ్యారు. తూర్పు భాగంలో ఉన్న బురుజును మాత్రం ఎలాగో వారు శిథిలము చేయగలిగారు. కానీ మరుసటి రోజు తెల్లవారేసరికి దానిని గోల్కొండ నవాబులు యథారూపంలో ఉన్నది ఉన్నట్లుగా నిలబెట్టారు. అది చూసి మొఘలులు తెల్లబోయారు. నిస్పృహతో వారు తేజ తేజహీనులు అయ్యారు. ఆ రుజువు నిజమైతే రాతితో నిర్మించబడుతుంది. కానీ వా ఆ బురుజు సారీ ఆ బురుజు నిజమైన రాతితో నిర్మించబడింది కాదని వారికి తెలియలేదు. అది కాగితపు పన్ పనితనానికి పరాకాష్ట. గోల్కొండ కళాకారుల విశిష్టతకు ఇది గొప్ప నిదర్శనం.
ఖజానా బిల్డింగ్లోని పురావస్తు విశేషాలు. షంషేర్ కోట ఖజానా బిల్డింగ్లు ఆంధ్రప్రదేశ్ పురావస్తు శాఖ వారి పర్యవేక్షణలో ఉన్నాయి. వారు ఈ ఖజానా బిల్డింగ్లను పురావస్తు ప్రదర్శనశాలగా మార్చారు. అందులో వివిధ శతాబ్దాలకు వివిధ సంస్కృతులకు చెందిన అందమైన శిల్పకళా ఖండములను, అమూల్యమైన శాసనాలను అనేకంగా ప్రదర్శించబడుతున్నాయి. నిత్యము ఇక్కడ ప్రేక్షకులు, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ గంటలు గంటలు అవుతుంది, చదువుతుంటే తెలిసిపోతుంది. నిత్యము అక్కడ ప్రేక్షకులు దానిని చూసి ముగ్ధులు అవుతారు. ఆ శిల్ప సంపద ఆనాటి సంస్కృతి సామాజిక వైభవానికి దర్పణం పడుతోంది. ఆ పురావస్తు శాఖ పర్యవేక్షణకు అక్కడ ఒక అధికారి, కొంత సిబ్బందియు నియమితులయ్యారు. దీని పక్కన ఉన్న శంషేర్ కోటలో ఆనాటి వేర్వేరు ఆయుధాలు జాగ్రత్త చేయబడ్డాయి. దీనికి సాధారణంగా ప్రదర్శించరు. నిజానికి ప్రదర్శించడం అవసరం. చూద్దాం. ఫస్ట్ నుండి మొత్తం అయిపోయింది లెసను. ఏంలో చూద్దాం. ఇట్లా ఒక్కసారి చదివితే కొంచెం రిపిటేషన్ అవుతుంది. ఓకే. పాఠ్యపము గోల్కొండ మధుర స్మృతులు గ్రహింపబడింది మహామంత్రి మాదన్న పుస్తకంలో నుండి. రచయిత కోమర కోమరగిరి కోమరగిరి వెంకట భూపాలరావు. ఓకే. జననము పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్ పన్నెండున జన్మించాడు. తల్లిదండ్రులు తల్లి కమలమ్మ, తండ్రి సీతారామయ్య. ఈయన స్వస్థలము హనుమకొండ దగ్గర ఉన్న వెంకటాపురం. రచయిత విద్యాభ్యాసం హనుమకొండ హైదరాబాదులో రచయిత విద్యాభ్యాసం జరిగింది. చిన్నప్పటి నుంచి ఈయన ఉర్దూలో విద్యను అభ్యసించడం వల్ల అందులో విశేష పాండిత్యం సంపాదించాడు. పాండిత్యం ఏంటిది? ఈయన తెలుగు, సంస్కృతం, కన్నడ, మరాఠీ, హిందీ భాషల్లో స్వయం కృషితో నైపుణ్యం సంపాదించాడు. ఆంగ్లం, ఫ్రెంచ్, డచ్ భాషలు నేర్చుకుని ఆ భాషల్లో కవిత్వం చెప్పగలిగే స్థాయికి చేరుకున్నాడు. తప్పకుండా డిసిప్లిన్ అనేదే మనకు ఒకటే కన్సిస్టెన్సీలో చదవాలండి. మోటివేషన్ అనేది తాత్కాలికము. దయచేసి ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ రాస్తా, నేను ఫీజులు కడుతున్నా అని అంటే ఖచ్చితంగా మీరు చదువుతూనే ఉండాలి. బుక్కులు పక్కకు పెట్టొద్దు. మళ్ళీ ఏదో ఇక సిమెంట్ బస్తాలలో పెట్టి మళ్ళీ బయటికి పంపొద్దు. ఎప్పుడో ఒకసారి వస్తుంది నోటిఫికేషన్, లేటో తొందరగా వస్తుంది, కానీ వస్తుంది ఖచ్చితంగా. అప్పటి వరకు చదివేటోళ్ళు చదువుతూనే ఉంటారు. మీకు ఇప్పుడు మంచి పనులు చేసుకుంటూ కూడా చదువుకోవచ్చు. చరిత్రకు చరిత్రపై ఆసక్తి. భూపాలరావు విద్యాభ్యాసం కోసం హైదరాబాద్ రావడం వల్ల ఈయనకు భాగ్యనగర చరిత్రపై ఆసక్తి కలిగింది. ఈ విధంగా రచయితకు ప్రముఖులు మాడపాటి హనుమంతరావు, ఆదిరాజు వీరభద్రరావు వంటి వారితో పరిచయం ఏర్పడింది. ఈయన భాగ్యనగర చరిత్రపై పరిశోధన పత్రాన్ని చరిత్ర విభాగంలో సమర్పించాడు. వీరభద్రరావు రజాకార్ల అరాచకాల సమయంలో హైదరాబాద్ను విడిచి వల్లవేసి వచ్చింది. రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేయడం వల్ల ఈయన జైలు జీవితం అనుభవించాడు. రచయిత ఉద్యోగ జీవితం. ఉద్యోగ రచయిత పురావస్తు శాఖలో ఉద్యోగం సంపాదించి రాష్ట్రంలో ఎన్నో ఆలయాలను పరిశీలించి శిల్పకళను అధ్యయనం చేశాడు. ఈయన నాగార్జున విశ్వవిద్యాలయం ఆచార్యులు రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి దేవాలయ చరిత్రను నిర్మించాడు. దేవాలయ చరిత్రను నిర్మించాడు. ఈయన తహసీల్దారు ఉద్యోగం సంపాదించి తర్వాత జిల్లా కలెక్టర్గా పదోన్నతి పొందాడు. ఈయన వరంగల్ ప్రాంతంలో నిజాయితీ గల ఆఫీసర్గా పేరు పొందాడు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో కూడా ఈయన ఈయన కల్పించిన సదుపాయాలను కృతజ్ఞతగా వారు తమ గ్రామాలను భూపాలపల్లి అని పేరు పెట్టుకున్నారు. భూపాలపల్లి అని ఈయన పేరు మీద పేరు పెట్టుకున్నారు.
ఉద్యోగానంతరం చారిత్రక పరిశోధన. ఈయన రిటైర్ అయిన తర్వాత తన చారిత్రక పరిశోధన కొనసాగించి తాను ఉర్దూలో రాసుకున్న చరిత్రను అంతా తెలుగులో, ఇంగ్లీష్లో రాసుకున్నాడు. భాగ్యనగరమును పేరు తెచ్చిన మహామంత్రి మాదన్న జీవితంపై విస్తృత పరిశోధన చేశాడు. ఎన్నో దేశాలు తిరిగి గ్రంథాలయాల్లో సమాచారాన్ని అంతా సేకరించాడు. ఫ్రెంచ్, డచ్, ఇంగ్లీష్, ఫార్సీ భాషల్లో వివరాలను తెలుగులో రాసి తెచ్చారు. ఇదంతా ఒక చారిత్రక దృష్టితో the the illustration of primary minister ఆ పేరుతో పుస్తకం రచించాడు. మాదన్న జీవితాన్ని ఒక చారిత్రక ఖండంగా తీర్చిదిద్దాడు. వరంగల్ సుబేదారి ప్రాంతంలో మాదన్న విగ్రహ స్థాపన చేయించాడు. మహామేధావిగా ఈయన హైదరాబాదు నగరంపై సుమారు ఇరవై పుస్తకాలు ఇంగ్లీష్, తెలుగు భాషల్లో రచించిన మేధావి. రచయిత మరణం. ఈ మేధావి ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు మరణించారు. ఓకే, ఈ వన్ వర్డ్ ఆన్సర్ చదువుదాం, మళ్ళీ కొంచెం రిపిటేషన్ అయితే. భూపాలరావుకు తెలిసిన భాషలను పేర్కొనండి. భూపాలరావుకు తెలిసిన సంస్కృతం, కన్నడం, మరాఠీ, హిందీ, ఆంగ్లము, ఫ్రెంచ్, డచ్ భాషలు. ఓకే, భూపాలరావు రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి ఏ గ్రంథాన్ని రచించాడు? దేవాలయ చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. గోల్కొండ మధుర స్మృతుల పాఠం ఏ పుస్తకంలోనిది? మహామంత్రి మాదన్న పుస్తకంలోనిది. సింహద్వారము నేలపైనున్న రాతి ఫలకము ప్రత్యేకత ఏమిటి? సింహద్వారము నేలపై ఉన్న మీద నిలబడి రాతి ఫలకం మీద నిలబడి చప్పట్లు చరిచినచో దాని ప్రతిధ్వని అంతఃపురంలోకి వస్తుంది. మొహరం పదవ రోజున ఏ ఉత్సవాలు జరుగుతాయి? బీబీకా ఆలం. బీబీకా ఆలం ఓ మస్తు ఉంటుంది హైదరాబాద్లో బీబీకా ఆలం. లంగరు ఉత్సవాలు జరుగుతాయి. ఏనుగుల చెట్టు గొప్పతనం ఏమిటి? ఏనుగుల చెట్టు చుట్టు కొలత సుమారు నూరు అడుగులు. ఇంత కైవరం గల జువ్వి చెట్టు అరుదుగా ఉంటాయి. డబుల్ డోల పద్ధతి ఎవరి సమాధి అంటారు? అబ్దుల్లా కుతుబ్ షా. డబుల్ డోలా అంటే ఎవరు? అబ్దుల్లా కుతుబ్ షా సమాధిని నిర్మించారు. భాగ్యనగర నిర్మాత ఎవరు? భాగ్యనగర నిర్మాత మొహమ్మద్ కుతుబ్ షా. ఓకే, తర్వాత ఇగో ఐదో పాఠం అయిపోయింది. ఇది చిందు ఎల్లమ్మ. సో ఇది జానపదం దాంట్లో కూడా వస్తూ వస్తుంది. ఓకే, చాలా ఇంపార్టెంట్. దయచేసి నెక్స్ట్ చూసే వాళ్ళు ఖచ్చితంగా ఇది చూడండి, ఎందుకంటే ఖచ్చితంగా టెట్ వస్తుంది, డిఎస్ వస్తుంది, టీఆర్టీ వస్తుంది, పీజీటీ వస్తుంది, టీజీటీ వస్తుంది, అన్నీ వస్తాయి, జిఎల్ డిఎల్ అన్నీ వస్తుంది. మీరు చదవడమే ఉండాలి. రేపు నోటిఫికేషన్ పడితే నేను రెడీగా ఉన్నానా అంటూ ఉండాలి. లేదు అంటే వేరే ఫీల్డ్ చూసుకోవాలి. మేడం ఇట్లా మాట్లాడుతారంటే ఎస్ అండి, చదివితే మంచిగా చదవాలి. మంచిగా చదవాలంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయాలి. వస్తే ఇది వస్తుంది, లేకపోతే ఇంకోటి వస్తుంది, ఇంకేదోనా ఒకటి వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది. లేక ఉట్టిగా బుక్కులు పట్టుకుంటా నోటిఫికేషన్ వచ్చిన వచ్చినాక చదవడము, కాంపిటీషన్ ఉన్నదని ఇవన్నీ వేస్ట్ వేస్ట్ ముచ్చట్లు. ఓకేనా? మరి ప్రతి ఒక్కరి కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. Thank you thank you thank you so much అండి. ఆ రచయితలది ఇంకా చాలా వైరల్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ అది వేగంగా పోతూనే ఉంది మళ్ళీ ఆ వీడియో. మీరు కూడా ఒక్కసారి చూడండి. ట్రిక్స్ ద్వారానైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. దయచేసి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆ ట్రిక్స్ ద్వారానే రచయితల పేర్లు చెప్పాను. మళ్ళీ జన్మలు కూడా మర్చిపోరు. సైకాలజికల్ సైకాలజీ వీడియోస్ కూడా అలాగే ఉన్నాయి. సోషల్లో ఒకసారి చూడండి మీరు. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. Next వీడియోతో MMZ abaca channel మీ ముందు ఉంటుంది. మీ కోఆపరేషన్ ఇలాగే ఉండాలి. నాతో మీరు ఉండండి. ఓకే, మీతో నేను ఉంటాను. ఓకే, కష్టపడంది ఏది రాదు. ఓకే, అదృష్టంలో ఉంటే ఖచ్చితంగా వస్తుంది అంటే ఉంటుంది, కానీ అదృష్టంలో ఉన్నదా లేదా అనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది? హండ్రెడ్ పర్సెంట్ మనము ఆ పని పైన ఫోకస్ ఇచ్చినప్పుడు తెలుస్తుంది. ఇష్టంతో చేస్తేనే పని వస్తుంది.
బలవంతంగా ఏ పని రాదు. ఓకే, బలవంతంగా ఏ పని రాదు, ఇష్టంతో చేస్తేనే ఉంటుంది, ఇష్టంతో చదివితేనే రీచ్ చేయగలుగుతాం. ఓకేనా? Thank you so much, bye, take care.